అందరికీ నమస్కారం అండి. Welcome back to T S news updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అద్రిపోయే భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. రేషన్ కార్డులో ఇప్పటి వరకు మరి బియ్యం ఒకటి పంపిణీ చేస్తున్నారండి. ఇక నుంచి బియ్యంతో పాటుగా ఐదు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఈ మేరకు రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు కలిగిన ప్రజలకు త్వరలో మరో శుభవార్త అయితే రాబోతోంది. రాష్ట్రంలో కోట్లాది కుటుంబాలకు మేలు చేకూర్చేలాగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే ప్రభుత్వం ఉచితంగా సన్న బియ్యాన్ని సరఫరా చేస్తుంది. ఇకపై మరిన్ని అవసరమైన నిత్యావసర సరుకులను కూడా రేషన్ ద్వారానే అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇది అమల్లోకి వస్తే పేదలతో పాటు మధ్యతరగతి కుటుంబాల ఖర్చులు తగ్గి వారి రోజువారీ జీవన భారం కొంతమేరకు తగ్గే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం ఈ విధంగా పేదలకు మరియు మధ్యతరగతి కుటుంబాలకు మరింత మేలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. రేషన్ వ్యవస్థను మరింత సమర్థవంతంగా రూపొందించే చర్యల్లో భాగంగా బియ్యంతో పాటు మొత్తం ఐదు రకాల సరుకులను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుందనమాట. త్వరలోనే అధికారికంగా ప్రకటన ప్రకటించి నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉందని చెప్పి మంత్రి చెప్పడం జరిగిందండి. ప్రభుత్వం తాజా ఆలోచన ప్రకారం రేషన్ దుకాణాల ద్వారా బియ్యంతో పాటు మరో ఐదు రకాల నిత్యావసర సరుకులు ప్రజలకు అందించబోతున్నారు. రేషన్ ద్వారా సన్న బియ్యంతో పాటు పంచదార, గోధుమలు, జొన్నలు, రాగులు లేదా చింతపండు, కందిపప్పు వంటి సరుకులను అందించే అంశాలను ప్రభుత్వం ఇప్పటికే పరిశీలన చేపట్టింది. ఈ అంశంపై రాబోయే మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుని అధికారికంగా ప్రకటిస్తారండి. ఈ నిర్ణయం అమలులోకి వస్తే రోజువారీ జీవన ఖర్చులు తగ్గుతాయన్న ఆలోచనలో అని చెప్పి ఉన్నారు. ఇదే సమయంలో పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు కూడా పెద్ద ఊరట అనేది కలిగిస్తుందన్నమాట. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే దేశంలోనే ఆదర్శంగా నిలిచి వివిధ ఆదర్శంగా నిలిచే విధంగా ఉచిత సన్న బియ్యాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద రాష్ట్రంలో ఎనభై శాతం కంటే ఎక్కువ మందికి ప్రతి నెలకి కూడా ఆరు కిలోల చొప్పున నాణ్యమైన రైస్ను పూర్తిగా ఉచితంగా అందిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ పథకం కింద సుమారు మూడు పాయింట్ పదిహేను కోట్ల మంది లబ్ధిదారులు ప్రయోజనం పొందుతున్నారు. నాణ్యతలో ఎలాంటి రాజీ పడకుండా ప్రజలకు తక్కువ రేటుకే మంచి సన్నబియ్యం అందించడం ప్రభుత్వం లక్ష్యంగా కొనసాగుతుంది. నిత్యం పెరుగుతున్న ధరల కారణంగా సామాన్య ప్రజలు తీవ్ర ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. కూరగాయలు, వంట నూనెలు, పప్పులు వంటి వాటి ధరలు పెరగడంతో కుటుంబ బడ్జెట్ గణనీయంగా దెబ్బతింటుంది. ఈ పరిస్థితుల్లో రేషన్ ద్వారా నిత్యావసరాలు అందిస్తే వారి యొక్క నెలవారీ ఖర్చులు తగ్గి ప్రజలకు కొంచెం ఊరట లభిస్తుంది అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అలాగే పోషకాహార లోపాన్ని కూడా తగ్గించి ప్రజలు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో మరి ఈ సరుకుల్ని పంపిణీ చేస్తున్నాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. నిత్యావసర సరుకుల పంపిణీకి సంబంధించి ఖచ్చితమైన తేదీని ఇంకా ప్రభుత్వం ప్రకటించలేదండి. మరి మనకి రాబోయే కేబినెట్ సమావేశాల్లో దీనిపైన మంత్రివర్గ సమావేశం జరిపిన అనంతరం దీనిపైన తుది టే డేట్ని అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. రేషన్ వ్యవస్థతో పాటు రైతుల యొక్క సంక్షేమానికి కూడా తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట అయితే వేస్తుంది. మరి దీనికోసమే రైతన్నులందరికీ కూడా రైతు భరోసా పథకం పేరుతోటి అకౌంట్లలోకి డబ్బులు కూడా జమ చేయడం జరుగుతుందండి. ధాన్యం కొనుగోలుకు గాను ప్రభుత్వం రైతుల ఖాతాల్లో దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల వరకు ఇప్పటివరకు జమ చేశాము అని చెప్పేసి మంత్రి చెప్పడం జరుగుతుంది. మధ్యవర్తులు ఎవరు లేకుండా నేరుగా డీపీటీ విధానం ద్వారా డబ్బులు అనేవి జమ చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క బియ్యంతో పాటు కూడా ఈ యొక్క రేషన్ సరుకులు కూడా అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు సాగిపోతుందన్నమాట. మరి ఇంకా ఎవరికైనా రేషన్ కార్డు లేకపోతే కనుక వెంటనే మీరు రేషన్ కార్డు అప్లై చేసుకుని రేషన్ కార్డు తెచ్చుకోండి. దీంతో పాటుగా మరి రేషన్ కార్డుకి కేవైసీ ఉంటుంది. కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది కుటుంబ సభ్యులు కూడా వేలిముద్రల ఆధారంగా కేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు. నమస్తే.